గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ గోదావరి ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ రెడ్డితో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా డీసీపీ వినాయక విగ్రహాలను దర్శించుకుని అనంతరం మండప నిర్వాహకులతో మాట్లాడారు వినాయక చవితి శుభాకాంక్షలు ఆ వినాయకుడు ఇలా వెళ్ళడం మీకు తోడుగా ఉంటూ పండుగ చాలా ఆనందంగా ఉత్సాహంగా యూత్ అందరూ యూత్ మహిళలు పిల్లలు ఇంకా ఏంటో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా జరిగిన పండుగ ఈ పండుగను మీ అందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని మంచిగా జరిపించాలని నేను కోరుతున్నా ఎందుకంటే నినాదికలకి జరుగుతున్నప్పుడు ప్రొసేషన్ వెళ్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి మనకు ప్రొసెషన్ నడుపుతున్నప్పుడు కూడా ఎక్కడ గ్రామంలో టేబుల్స్ కరెంట్ కనెక్షన్ కూడా న్యూస్ బయలు కనెక్షన్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి విమర్శలు జరుగుతున్న సందర్భంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఎవరన్నా జాగ్రత్తలు లేకుండా ఎవరైనా పిల్లలు దాంట్లో వాటర్లు వాడిపోవాలి కారణం ఉంటుంది కాబట్టి పండుగ అంటే ఉత్సాహాన్ని జరుపుకోండి సంతోషకాలను జరుపుకోండి కాబట్టి ఆ పండుగను ఒక సంతోషకరమైన వాతావరణంలో శాస్త్రీయుత వాతావరణంలో మంచిగా మీరు అందరినీ జరుపుకోవాలని మీ అందరినీ కోరుతూ ఇక్కడికి రావడం సంతోషంగా భావిస్తూ యోగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు